కిందున్న పెద్దలు, ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథి శ్రీమతి రమాదేవి గారికి మరియు మెడికల్ సూపరింటెండెంట్ గారైన శ్రీ హరిశ్చంద్ర గారికి మరియు ఇతర వైద్య సిబ్బందికి, ఇక్కడ హాజరైన వైద్య సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, నర్సింగ్ సిబ్బంది మరియు teaching and non teaching faculty అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, I'm really very very happy that though not as a doctor, I'd come to a hospital to meet so many doctors, because my dream from childhood was to become a doctor, which of course couldn't happen due to varied reasons. But somehow God has thought that as I wanted to become a doctor very strongly, the reason behind it was to serve people. And I always had that awe feeling towards medical profession because I always believed only doctors can serve people. So నాకు ఎప్పుడు ఆలోచన ఉండేది, మనం సమాజానికి కానీ ఎవరికైనా సేవ చేయాలంటే మనం మెడికల్ ఫీల్డ్లోనే ఉండాలి. చిన్నప్పటి నుంచి ఎందుకని అదొక ఆలోచన, ఒక ప్యాషన్తో కూడిన ఆలోచన ఉండేది. సో నా ఆలోచన నాన్నగారితో పంచుకున్నప్పుడు నాన్నగారు ఏంటంటే, ఒక వైద్య వృత్తిలోనే కాదు ఏ వృత్తిలో అయినా కానీ నీకు నిజమైన ఆసక్తి ఉంటే సేవ చేయటం అనేది ఏ రకంలోనైనా చేయొచ్చమ్మా అని నన్ను చాలా రకాలుగా ప్రోత్సహించింది నాన్నగారు. అయితే దాన్ని నిత్యం నిరంతరం దాన్ని సాధన చేసేదానికి సహకరించింది మొదటగా మా అమ్మ. మా అమ్మ ఉషమ్మ పెద్దగా చదువుకోకపోయినా ప్రపంచాన్ని, మనుషుల్ని చాలా ఎక్కువ చదివారు ఆవిడ. నేను కొంచెం బాగా చదివేదాన్ని చిన్నప్పటి నుంచి, అందుకని మా అమ్మ నేను బాగా చదువుతానని తను చదవలేనిది, తను చేయలేనిదన్నీ కూడా తన కూతురు ద్వారా తీర్చుకోవాలని కోరిక ఏ తల్లికైనా కానీ ఉండేది సహజం. కానీ మా నాన్నగారు, మా అన్నయ్య ఉన్నా కూడా చాలా అవకాశాలు ఇద్దరికీ సమానంగా ఇచ్చినా కూడా బహుశా ఆడపిల్లని కాబట్టి కొంచెం గారంతో, ప్లస్ నేను మా నాన్నగారి ఎక్కువ ప్రేమతోటి అవకాశం కొంచెం ఎక్కువ అవకాశం నాకే ఇచ్చేవారు. ఆ అవకాశాన్ని బహుశా నేను సద్వినియోగించుకున్నానేమో. అలాగే చిన్నప్పటి నుంచి కూడా చెప్పకనే చాలా విషయాలు నాన్నగారిని చూస్తూ నేర్చుకున్నాను. ఇందాక రమాదేవి గారు చెప్పినట్టుగా నాన్నగారికి పనికొచ్చే ఏ విషయమైనా నాన్నగారు లేనప్పుడు కానీ చిన్న వయసు నుంచి ఆయన కోసం రాసి పెట్టడం, ఆయన వెనక ఎవరన్నా వచ్చి వెళ్తే వారి గురించి రాసి పెట్టి వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ నాన్నగారికి అందించడం, తర్వాత నాన్నగారు లేనప్పుడు వారికి సంబంధించిన పనులు ఏమన్నా అయితే మళ్ళీ వారికి తిరిగి చేరవేయటం, ఆ పనులన్నీ కొంచెం తెలియకుండానే నేను వాటిల్లోనే పెరిగాను. ఆ పెరగటంలో రాజకీయము అలాగే ప్రజా జీవితం మా జీవితాల్లో ఒక భాగం అయిపోయింది. బహుశా అందువల్లే నేను రాజకీయాలకు చాలా దూరంగా, ప్రజా జీవితంలో ఉంటూనే రాజకీయాలకు చాలా దూరంగా ప్రజాసేవను ఎంచుకున్నాను. ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల్లోనే కాదు, ఏ రంగంలో అయినా మనం కృషి చేసి ఒక లీడర్ అవ్వాలంటే you not be a politician at all అని ప్రూవ్ చేయాలని నాకు చిన్న వయసు నుంచే ఒక రకమైన తపన. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి అందరికీ చెప్పేవారు, dynasty is nasty but it is tasty for many in politics అని చెప్పేవారు. అది నాకు నరనరాన్ని జీర్ణించుకుపోయింది. ఎందుకంటే నేను అదే నమ్ముతాను కాబట్టి మన సొంత calibre, capacity and character and conduct తోటి మనం ముందుకెళ్ళాలి, అది మనం ప్రూవ్ చేసుకోవాలి అని నమ్మేదాన్ని నేను. దానికి మా నాన్నగారి సహకారం, మా అమ్మ ఆలోచన విధానం, మా అమ్మ తన జీవితాన్ని ఆచరించిన విధానం. ఎంత సాదాసీదా మహిళ అయినా కానీ మా నాన్నగారు చిన్న వయసులో ఉన్న స్థితి నుంచి, చిన్న స్థితి నుంచి, అంటే రాజకీయంగా ఏమాత్రం అనుభవం లేని స్థితిలో మా అమ్మ ఎలా ఉండేవారో ఈరోజు దేశంలో ద్వితీయ పౌరుడైన తర్వాత కూడా మా అమ్మ అలాగే ఉన్నారు. అలా ఉండబట్టే మా నాన్నగారు అలా ఆ స్థాయికి వెళ్ళగలిగారు. While I try to say about all these things is, women is very, very important part of any men's life. So is men in any women's life. It is an equal balance. If you can't balance between men and women, the whole society becomes a chaos. If you have to have a balanced society and a balanced thinking, you need to think in a very, very matured and a balanced way, not thinking that I am great or she is inferior or he is, I am more educated or I am more well groomed or nothing like that. It is nothing. Everyone has their capability, everyone has their capacity. It is just only the way you present yourself. Every woman, they need not be.
అందరికీ నమస్కారం. నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ తరఫున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో మార్చి 8 మహిళా దినోత్సవం సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ తరపు నుంచి 35 సంవత్సరములు పైబడిన స్త్రీలందరికీ ప్రివెంటివ్ హెల్త్ చెకప్ మార్చి 8, 2024 నుంచి ఏప్రిల్ 7, 2024 వరకు దాదాపు 6,500 ఖర్చయ్యే ఈ పరీక్షలు 2,499 రూపాయలకే అందిస్తున్నాం. ఈ ప్రివెంటివ్ మహిళా హెల్త్ చెకప్లో భాగంగా complete blood picture, complete urine examination, fasting blood sugar, HbA1c, serum creatinine, LFT, lipid profile, ECG, chest X-ray, screening chest X-ray, screening echo మరియు screening mammography, ultrasound abdomen and pelvis మరియు ప్యాప్స్మియర్. సో ఇవన్నీ కూడా వీటితో పాటు నిపుణులైన ఫిజిషియన్ కన్సల్టేషన్, తర్వాత గైనకాలజిస్ట్ కన్సల్టేషన్, తర్వాత డైటీషియన్ కన్సల్టేషన్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. సో ఈ అవకాశాన్ని 35 సంవత్సరాల పైబడిన స్త్రీలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.